ఎవరు వీళ్ళిద్దరూ ఇక్కడ కూర్చున్నారేంటి? వీళ్ళని చూస్తుంటే వీళ్ళకి ఎవరు లేనట్టున్నారు. పాపం, వెళ్ళి పలకరిద్దాం. ఏమైంది బాబు, ఎందుకు డల్గా కూర్చున్నారు?
ఇవన్నీ నీకు ఎందుకు కానీ 10 రూపాయలు తీసుకుని వెళ్ళమ్మా వెళ్ళు.
10 రూపాయలు తీసుకునే పని అయితే మీకేమైందని నేను అడిగేదాన్ని కాదు. మీకేమైందో చెప్పండి, పర్లేదు చెప్పండి.
మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి మీకు చెప్తానక్క. తను నేను ప్రేమించుకున్నాం. వాళ్ళ ఇంట్లో కూడా ఇష్టము, మా ఇంట్లో కూడా ఇష్టం. కానీ వాళ్ళ అన్నయ్యకి మాత్రం మేమంటే ఇష్టం లేదు. అందుకనే ఇంట్లోంచి బయటకు వచ్చేసాం.
ఇలా ఇంట్లో నుంచి రావడం కరెక్టే అంటారా? ఇలా ఇంట్లో నుంచి రావడం కరెక్టే అంటారా?
అది కరెక్టో కాదో మాకు తెలీదక్క, కానీ నిర్ణయం అయితే తీసేసుకున్నాం.
నిర్ణయం అయితే తీసేసుకున్నారు, మరి ఎక్కడుంటారు? అసలు డబ్బులున్నాయా? మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తుంది. నేనైతే ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేయను, కానీ ఇంత పెద్ద సిటీలో మీరు ఎక్కడుంటారు అని. సరే, నాతో వచ్చేసేయండి. ఏదైనా వర్క్ దొరికిన తర్వాత మీరు బయటికి వెళ్ళి ఉందురు, సరేనా? సరే, వెళ్దాం పదండి.
సరే అక్క.
ఇదే మా ఇల్లు. వెళ్దామా? పదండి వెళ్దాం. రండి లోపలికి. ఇదే మా రూమ్. ఎలా ఉంది?
చాలా బాగుందక్క.
ఓకే, సరే కూర్చోండి, నేను నీళ్లు తీసుకొస్తాను. ఆ బ్యాగ్ ఇవ్వండి. సరే కూర్చోండి. తీసుకోండి. సరే, నేను వంట చేస్తాను, ఫ్రెష్ అప్ అయిపోండి.
సరే అక్క.
బ్రో, కొంచెం అడ్రస్ చెప్పరా.
నాకు అంత తెలియదు బ్రో, నేను ఏరియా కొత్త వచ్చినా నేను ఏరియాకి.
Oh okay bro, thank you. భయ్యా, కొంచెం ఈ అడ్రస్ చూసి చెప్తారా?
అడ్రస్ ఇలా స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకొని రైట్కి వెళ్ళండి. అక్కడ ఎవరైనా అడగండి చెప్తారు.
ఇదేనా? ఇదే అడ్రస్.
శృతి, ఎవరు వచ్చినట్టున్నారు చూడుపోమ్మా.
సరే అక్క. అక్క,
ఏమైందిరా?
ఇన్ని రోజుల నుంచి వెతుకుతుంటే ఇక్కడ ఉన్నావా?
అక్క, అక్క,
రావే, నీ పని చెప్తాను.
ఏ, నాకు అవసరం ఏంటి? వదులు. మా ఇంటికి వచ్చి మా పిల్ల మీద చేయి చేసుకుంటున్నా, ఎవరు నువ్వు?
నేను వాళ్ళ అన్నని, నేను వాళ్ళ అన్నని.
ముందు చేతి అన్నవైతే ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం మగతనం అనుకుంటున్నావరా? సిగ్గుందా నీకేమన్నా?
అయినా నీతో నాకు పని ఏంటి? నా చెల్లిని తీసుకొచ్చిన వీణనాలి.
అన్నయ్య, ప్రేమించడం నేను చేసిన తప్ప అన్నయ్య?
ప్రేమించడం తప్పు కాదు, వేరే కులం ప్రేమించడం తప్పు. ఇన్ని రోజులు మన కుటుంబం మన ఊర్లో ఒక మచ్చ లేకుండా బతికం. అలాంటిది నువ్వు ఈరోజు మా బతుకుల్ని బయటికి ఇచ్చావు కదా.
కులం మతం, కులం మతంలో వేరేలాగుంటాయి ప్రేమలు, ఎక్కడైనా ఒకేలాగుంటాయి.
నీకేం తెలిసే కులం గురించి? నీ అవతారం చూసావు ఎలాగుందో.
కులం మతం గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ ప్రేమ ఆప్యాయతల గురించి బాగా తెలుసు. కులం మతం గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ ప్రేమ ఆప్యాయతల గురించి బాగా తెలుసు. వాటి కోసమే దూరం అయ్యావు, మళ్ళీ దగ్గరవ్వు. అర్థం చేసుకో ఎందుకు చెప్తున్నాను. క్షమించు వాళ్ళిద్దరిని, వాళ్ళిద్దరిని దగ్గర తీసుకో, వాళ్ళిద్దరిని క్షమించి దగ్గర తీసుకో. మాకెలాగో అమ్మ నాన్న ప్రేమ లేకుండా పోయింది, కనీసం నువ్వు దానికి అన్నగా ఉన్నావన్న ధైర్యం అన్న ఇవ్వు.
సారీ అక్క, నా కళ్ళు తెరిపించావు. అయ్యో బావా, లేకండి బావా.
మమ్మల్ని క్షమించు అన్నయ్య.
నవ్వండి, ఇంకెందుకు?